Audio Jungle.
సెక్రటరీలు అందరూ ఇక్కడ రండి, ఈ రోకి రండి అందరూ. తోటి ఎంపీటీసీలకు, అలాగే సెక్రటరీలకు, ఇక్కడ వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన ఆఫీసర్స్కి, అలాగే వాళ్ళే స్పెషల్ ఆఫీసర్స్ కాబట్టి వాళ్ళందరికీ, మీడియా మిత్రులకు అర్థమైంది కూడా చూపించడం జరిగింది. కాబట్టి మనము ఒక 5 ఇయర్స్ అనుకొని ఈ కాలానికి రావడం జరిగింది. దాన్ని మనం ఏం డిసప్పాయింట్ కావద్దు. మా ఎంపీటీసీలు అందరూ కూడా హ్యాపీగానే ఉన్నారు. వేరే జెడ్పీలు అక్కడ కొంచెం ఇబ్బందికరమైంది. లాస్ట్ సర్పంచులు కూడా బాధపడిపోయారు. కానీ మనం ఎంపీటీసీలను చాలా సంతోషంగానే దీన్ని ఆత్మీయ సభగానే చేసుకుంటున్నాము. దీంట్లో మనం ఏం ఇబ్బంది పడాల్సింది లేదు. ఇప్పటితోనే అయిపోయింది ఏం కాదు. గతంలో ఇంకా మనము ఫ్యూచర్ లో కూడా ఇంకా ఎన్నో పదవులు చేయొచ్చు. ఈ రోజు ఎంపీటీసీతోనే అయిపోము, రేపు జెడ్పీటీసీ కావచ్చు, జిల్లా కోఆప్షన్ కావచ్చు, మనం మండల కోఆప్షన్ అయినట్టు జిల్లా కోఆప్షన్ కూడా వచ్చేసారి కౌసం చేద్దాం. అట్లనే మనం కూడా జిల్లా పరిషత్ చైర్మన్ కూడా కావచ్చు, ఇలా అవసరం అంటే ఎమ్మెల్యేలు కూడా కావచ్చు, సీఎం కూడా కావచ్చు. ఎవరేం రాసిందో ఎవరికి తెలుసు. ముందుకు వెళ్తాము ఖచ్చితంగా. దాంట్లో ఎటువంటి మనం ఏమి వెనక్కి వెళ్ళిపోతున్నాం అని ఏమి ఇబ్బంది పడద్దు. మనం కింది స్థాయి నుంచి వచ్చినాము, మనకు ఆటుపోట్లు అన్ని ఎదుర్కొనే శక్తి ఆ భగవంతుడు మనకి ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా మనము ధైర్యంగా ఉంటూ ఇప్పుడు ఎట్లా 3-6 మంత్స్ 4-5 మంత్స్ వరకు మనకు ఎలక్షన్స్ లేవు, చేయలేడు. ఒక 6 నెలల వరకు నాకు ఇక్కడ అర్థం కావాలని మండల ఆఫీస్కి వచ్చి అప్పటికి ఎంపీడీఓ దేవేంద్ర సారే ఉండే, ఆమె అన్ని చేయగలుగుతుంది అని అంటే నాకు ఆల్రెడీ గ్రామ పంచాయతీ వ్యవస్థ నేను ఆల్రెడీ 2012 వార్డు నెంబర్ చేయడం జరిగింది కాబట్టి నాకు గ్రామ పంచాయతీ విధి విధానాలు తెలుసు కాబట్టి మండల స్థాయి నాకేం పెద్ద టఫ్ అనిపించలేదు. చాలా సులువుగా అవలీలగా నేను ఎంపీపీ పదవిని కైవసం చేసుకునేటప్పుడు ఆయన చాలా బాధలైంది, కానీ తర్వాత అప్పగించిన తర్వాత చాలా సున్నితంగానే దీన్ని మేము డీల్ చేయడం జరిగింది. నా విజయానికి కారణమైన నా భర్తకు పాదాభివందనాలు తెలుపుతున్నాను. ఉండాలి. నిజంగా చెప్తున్నా, ఇట్లాంటి భర్త ఉంటే రాజకీయాలలో ఎంతో ముందంజలో ఉండొచ్చు. నేనేదో పెద్ద చెప్పడం కాదు, అందరి భర్తలు ఉండొచ్చు, కాకపోతే నా భర్తను నేను స్పెషల్గా చెప్పుకోవాలి కాబట్టి ఇంత ఎంపీపీ పోస్ట్ లో ఉన్నప్పటికీ ఆయన ఎప్పుడు కూడా ఏ రకంగా కూడా ఆయన నర్వస్ ఫీల్ కాలేడు. అదొక నాకు అప్రిషియేట్, నన్ను ముందుంచి తను వెనుకుండి కూడా ఎన్నడో ఇబ్బంది పడ్డ లక్షణాలు నేను ఆయనలో చూడలేను కాబట్టి నేను ఈ డయాస్ ముందు అది చెప్పాలని నేను అనుకున్నాను. అలాగే నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, అలాగే నా భర్తకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మా అత్తమామ కూడా. ఎందుకంటే ఈ రోజు నేను జన్మనిచ్చినాక నేను ఒక ఇంటికి వచ్చిన తర్వాత మా అత్తమామ కూడా ఒక తల్లిదండ్రులుగా నన్ను ట్రీట్ చేసి నేను ఏ ప్రోగ్రామ్స్ ఉన్నా పోయినా పిల్లలను చూసుకోవడం అన్నిట్లలో నాకు పూర్తి సహాయ సహకారం ఉండడం వల్ల మాది ఇంకా ఉమ్మడి కుటుంబమే. మా ఇంట్లో 10 మంది ఉంటాము. మా తోటి కోడలు, మరిది, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, మేము ఒక జాయింట్ ఫ్యామిలీ ఈ రోజులలో ఉందంటే నేనే అనుకుంటా. ఉండి కూడా నేను ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తే నా ఇంట్లో ఒక భరోసా ఉంది. అత్తమామలు తోటి కోడలు ఉండడం ద్వారా నేను బయటికి వెళ్ళినా నా పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా ఈరోజు నేను అవలీలగా ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీన్ని నేను అప్రిషియేట్ చేస్తున్నా, ఆయనకే ఇది అంకితం అని చెప్తున్నా, ఓకేనా? అలాగే మరొక విషయం ఏంటంటే నా ఈ 5 సంవత్సరాల ప్రస్థానానికి నా రథసారథి మా Zakir one of the best. ఎక్కడికి వెళ్ళాలన్నా ఎప్పుడు వెళ్ళాలన్నా ఇట్లా ఇమీడియట్లీగా చేసిన వెంటనే, ఫోన్ చేసిన వెంటనే 5 నిమిషాలలో వచ్చి ఎక్కడ పోదాము ఏంది ఎట్ ఏ నైట్ మేము ఈ ప్రోగ్రామ్స్ లోనే కూడా టూర్లు కూడా బాగా పోతాం, తిరుపతి, శ్రీశైలం వాటిని కూడా అవలీలగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా తీసుకుపోయినా.
శ్రీవాణి గారికి, మన ఇంతకుముందు పనిచేసినటువంటి ఎంపీడీఓగా ఉండి ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి దేవేంద్రన్న గారికి, నా తోటి సహచర ప్రాదేశిక సభ్యులు, ఎంపీటీసీలు, అలాగే కోఆప్షన్ సభ్యులు మన గోస్ గారికి, గ్రామ పంచాయతీ కార్యదర్శులకు, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకు, అధికారులకు అందరికీ కూడా నా యొక్క మనస్పూర్వక నమస్సుమాంజలి, నమస్కారం.
సభ్యులకు.
ఒక లేడీని అనే వెనక్కి తగ్గకుండా ప్రతి విషయంలో తను కొన్ని విషయాలు
నా తోటి సిబ్బంది, పత్రికా వర్గాలందరికీ నమస్కారములు. గత 5 సంవత్సరములు పూర్తి చేసుకున్న పాలకవర్గ
ఈ యొక్క సమావేశంలో నేను చాలాసార్లు పాల్గొన్నాను. అలాగే ఇక్కడ ఉన్న అధికారులు ఏ సమస్యలు మేము చెప్పినా కానీ ఇప్పుడున్న మేడం ఎంపీడీఓ గారు కానీ ఇంతకుముందు వచ్చిన దేవేందర్ సార్ గారు ఏ ఒక్క సమస్య మాక్సిమం అన్ని కంప్లీట్ చేసిన సాటిస్ఫాక్షన్ ఉంది ఇప్పుడు మాకు. అది మాత్రం మేము చెప్పగలుగుతాం మేడం. Thank you madam. మీరు కూడా ఇంకా చాలా రకాల వారికి మాత్రం ఖచ్చితంగా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్న ఎంపీటీసీ కూడా వారికి సన్మానం చేసి కంపల్సరీ వారికి కూడా మనం చెప్పాలి. ఎందుకంటే మనం ఏమున్నా కానీ ఫోన్ చేసిన సెకండ్ మీద.
అట్లాగే ఈ యొక్క మేము ఏవైతే కార్యక్రమాలు చేస్తున్నామో అది ప్రజలు.
ఊర్లో ఆఫీసర్లతో మంచిగా ఉండి ఏదున్నా సార్ నాకు మా ఊరోళ్ళకి ప్రాబ్లం ఉందంటే చేసేది. అప్పటి నుండి మా పత్రికా మిత్రులు కూడా ఏ పేరున్నా పేపర్లో రాసేవాళ్ళు. వాళ్ళకి నేను చేసేది ఏం లేదు, గౌస్ భాయ్ అని పేరు మాత్రం పేపర్కి వచ్చేది. తర్వాత ఒకటే మన బల్బేర్ రంగారెడ్డి గారి యువసేనకు నేను మండల్ యువసేన అధ్యక్షుడు ఉన్నా. నాకు మా అన్న మహేందర్ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు ఉండే. ప్రతి ఒక్క కార్యక్రమం చేసుకుంటా చేసుకుంటా నేను ఊర్లో మంచి పేరు సంపాదించుకున్నా. మా ఎంపీటీసీలు కూడా అందరూ పెద్ద మనుషులు, మాట కాదనకుండా ఎంతో మంది ఆప్షన్ ముందరకు తెచ్చి అడిగినా కానీ మా ఎంపీటీసీలు నాకు చేయలేపడం జరిగింది. మీ అందరికీ నేను పాదాభివందనాలు తెలియజేస్తున్నా. ఇళ్ళకి వచ్చినాక 6 మంది అనుకున్నా కానీ నాకు అందరు అన్నలు 11 మంది అయ్యారు. నాకు అందరితో నేను మంచిగా ఉన్నా. ఇక్కడ నా స్టోరీ అంటే చాలా పెద్దగా ఉన్నా. నేను ఇప్పుడు మహేందర్ అన్న నాకు సొంతం ఒక అన్న, వదినే వదినే లెక్క. ఇక్కడ అందరు మేడం మేడం అంటారు కానీ నాకు మేడం అనరాదు, అన్న వదినే లెక్క. నాకు ఏ ఆపద వచ్చినా కానీ వాళ్ళు నాకు మంచిగా చూసుకుంటారు. ఒక 5 రోజులు కనిపించకున్నా కానీ ఇంటికి వస్తారు వాళ్ళు, నాకు మంచిగా చూసుకుంటారు. ఈ సందర్భంగా ముగిస్తున్నా.
అందరికీ మరియు ప్రతి డిపార్ట్మెంట్కు మరియు మెయిన్గా పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజుతో 5 సంవత్సరాలు పూర్తయిందంటే మాకిట నమ్మలేకపోతున్నాం అసలు. ఎందుకంటే ఒక కుటుంబం లాగా ఈ వ్యవస్థను గత 94 నుంచి నా ఓటు హక్కు వచ్చేసండి నేను రాజకీయాలలో చూసుకుంటూ రాజకీయాల్లో ఒక కార్యకర్తగా లీడర్ల దగ్గర ఎలా ఉండాలి, ఎట్లా ఉండాలి, ఎవరు నా రాజకీయ గురువు అని వెతుక్కుంటూ.
ఇటు చూడండి ఒకసారి. ఇటు చూడండి ఒక్కసారి.
అక్కడ చూడ
యా చూడండి. Yeah ready ready. అన్న ఇట్లా కొద్దిగా వెనకకుండా, కొద్దిగా వెనకకుండా. యా యా రెడీ. మేము ఇటు చూడాలి ఉంటే. Yeah ready ready. అన్న దండే
నెక్స్ట్ బండరావిరాల ఎంపీటీసీ గారు శ్రీమతి దండే అనిత.
యా రెడీ. అన్న ఇటు చూడండి.
నెక్స్ట్ బాటసింగారం ఎంపీటీసీ గారు.
యా రెడీ రెడీ. అన్న ఇటు చూడాలి.
మీరు
చూడండి,
మీరు అందరూ
కెమెరా కెమెరా అయిపోయింది. యా, రెడీ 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 అన్న, రెడీ రెడీ. చెప్పు. ఇటు చూడొద్దు, కెమెరా అయిపోయింది.
దానా
ఆ వీడియోలు ఉన్నాయి, చేయి పెట్టకుండా.
సరే సార్, ఓకే.
కెమెరా అయిపోయి చూడండి జర. Yeah, ready ready.
Shield ఇవ్వండి.
Yeah, ready ready. Camera చూడాలి అందరు. Okay. Yeah, ready ready అన్న, ఇట్లా. ఓకే, ఇచ్చాను. యా, రెడీ అన్న. ఓకే సార్. యా, ఇటు చూడండి sir. Yeah, ready ready. Yeah, ఇటు చూడండి.
ఆగురా.
ఓకే, తీసుకున్నాం తీసుకున్నాం. ఓకే.
మండల ఆఫీస్ రూమ్లో ఒకటి.
ఓకే.
అందరూ ఒకేసారి చూసాను ఇట్లా.
అందరు పెట్టారు.
వదిలేసాను అన్న, చేతులు వదిలేను చెప్పినప్పుడు. రెడీ, 1 2 3 పెట్టండి.
ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం మండల ఆఫీస్ ఆవరణలో జరపడం జరిగింది. దీనికి మండల ఎంపీటీసీలు 11 మంది ఎంపీటీసీలు కోఆప్షన్ 12 మంది సహాయ సహకారాలతో ఈరోజు 5 సంవత్సరాలు ఎంపీపీ పదవీ కాలాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. వారి యొక్క సహాయ సహకారాలతో 5 సంవత్సరాలు ఎటువంటి అభ్యంతరం లేకుండా ఒక కుటుంబంలా ఉంటూ పార్టీలకు అతీతంగా మేము పనిచేస్తూ మండల ఫండ్ని అందరం సమానంగా పంచుకుంటూ ఎక్కడ ఎటువంటి లేకుండా, హెచ్చు తగ్గులు లేకుండా ప్రతి ఒక్క ఎంపీటీసీకి ఎంత వస్తుందో దాన్ని మండల కోఆప్షన్ 12 మందికి తగ్గట్టుగా మేము వ్యవహార శైలిని నడిపించుకుంటూ ఈరోజు సంపూర్తిగా ఈరోజు 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాము. నా యొక్క ఎంపీటీసీలకు అలాగే మల్పూర్ రంగారెడ్డి గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Audio Jungle. Audio Jungle.